Hi friends, S M G saree collection. ఈరోజు అయితే నేను కట్టుకునే ఈ శారీస్ అయితే సూపర్ కాంబినేషన్. ఇప్పుడు చిన్న ఫ్లవర్సే అనేసి ఈసారి పెద్ద ఫ్లవర్స్లో తెచ్చిన చాలా బాగున్నాయి శారీస్. వన్ స్టెప్ పెడితే హైలైట్ ఉంటుంది శారీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది శారీ అయితే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సెవెన్ ఫిఫ్టీ free shipping అని. నచ్చిన వాళ్ళు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సూపర్ కాంబినేషన్ అండి. ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇందులో కలర్స్ అయితే నేను కట్టుకునే ఈ శారీస్లో అయితే కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. హాఫ్ వైట్ పింక్ కాంబినేషన్లో శారీ అయితే హైలైట్ అయింది. సూపర్ హైలైట్ అదిరిపోయింది కలర్ కాంబినేషన్ అయితే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. సూపర్ కాంబినేషన్, మంచి pink and navy blue, pink and navy blue red పడుతుంది, రెడ్గా అయితే కాదు, పింక్ అండ్ నేవీ బ్లూ చాలా బాగుంటుంది శారీ అయితే. కాంబినేషన్ అయితే సూపర్ కాంబినేషన్. కొంచెం పెద్ద ఫ్లవర్స్ సూపర్ కాంబినేషన్. మనం చిన్న చిన్న ఫ్లవర్స్ కట్టి కట్టి బోర్ వస్తాయి, పెద్ద ఫ్లవర్స్ అయితే సూపర్ ఉంది. నాకైతే హైలైట్ నచ్చింది. మీకు కూడా నచ్చితే వాళ్ళు స్క్రీన్ షాట్. ఫ్లవర్సేనండి, ఓన్లీ డిజైన్ కాదు. మంచి గోల్డ్ జరీ లైన్స్ వచ్చింది, సూపర్ కాంబినేషన్ అయితే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి WhatsApp message. Pink navy blue colour combination రండి వచ్చేసి మంచి black pink combination, black pink combination combination అనేది అదిరిపోయింది కాంబినేషన్ అయితే సూపర్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. సూపర్ కాంబినేషన్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. చిన్న చిన్న ఫంక్షన్లకు కట్టుకోవటానికి సూపర్ ఉంటుంది కాంబినేషన్ అయితే. Maroon and Rama green, maroon and Rama green super combination sari అయితే సూపర్ కాంబినేషన్ హైలైట్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. సూపర్ కాంబినేషన్. మంచి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ దానికి ఎల్లో బార్డర్ అనేది వచ్చింది. బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, జెరీ లైన్స్ వస్తాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ అదిరిపోయింది కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది, హైలైట్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎల్లో కలర్ బ్రింజాల్ బ్లౌజ్ చాలా బాగుంటుంది, super combination. Yellow colour brinjal blouse super combination. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సబ్స్క్రైబ్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఖచ్చితంగా. కామెంట్ చేయండి, లైక్ చేయండి, బాగుంటుంది. ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది చాలా బాగా. Navy blue Rama green blue combination ఉంది శారీ అనేది సూపర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంటుంది, సూపర్ కాంబినేషన్. నచ్చిన వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.